అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. రోడ్డు ప్రమాదాల గురించి చెప్తే చాలు నిజంగా ఒళ్ళు జలధరిస్తుంది. ప్రత్యక్షంగా నరకాన్ని చూసిన వాళ్ళు కొందరైతే, పరోక్షంగా నరకం అనిపిస్తున్న వారు చాలామంది. ఇలాంటి నేపథ్యంలో తాండూరుకి చెందిన ఎల్లయ్య గౌడ్ అనే వ్యక్తి the most affected people. So ఏదైతే ఇవాళ హైదరాబాద్ బీజాపూర్ హైవేలో బస్ యాక్సిడెంట్ అయిందో, సో అదే ప్లేస్లో తన ముగ్గురి కూతుల్ని ఆయన పోగొట్టుకున్నాడు. సో అక్టోబర్ గత నెల పదిహేడవ తారీఖున ఆయన పెద్ద కూతురి పెళ్ళి. సో దానికోసం ఏదైతే హైదరాబాద్లో చదువుకుంటున్న తనూజ కావచ్చు, సాయి నందిని, సాయి ప్రియ, సో వీళ్ళు ముగ్గురు కూతుళ్ళు కూడా ఇంటికి వచ్చిన పరిస్థితి. సో ఇంకా ఇంటి దగ్గర ఆ ఆనందోత్సాహాలు, ఆ కోలాహాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. పెద్దక్క పెళ్ళి చాలా గ్రాండ్గా చేయాలి అని చెప్పి వీళ్ళు ముగ్గురు కూడా, ఏదైతే నందిని డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది and Sai Priya degree final year చదువుతుంది and Tanuja BTech first year చూస్తుంది. సో నందిని ఇంకా సాయి ప్రియ ఏదైతే మీరు విజువల్స్లో చూస్తున్నారో, లెఫ్ట్ సైడ్ నుంచి first one and second one Nandini, Sai Priya వీళ్ళిద్దరూ కూడా కోటిలోని విమెన్స్ హాస్టల్లో ఉంటున్నారు. సో ఒక పీజీలో వాళ్ళు స్టే చేస్తున్న పరిస్థితి. అండ్ తనూజ వచ్చేసి బీటెక్ ఫస్ట్ ఇయర్ చేస్తుంది. అమ్మాయి ఒక పార్ట్ టైం జాబ్ కూడా నారాయణగూడ ఏరియాలో అమ్మాయి చేసుకుంటున్న పరిస్థితి తన సర్వైవల్ కోసం. సో అంటే ఫ్యామిలీని ఎలాంటి ఇబ్బంది పెట్టకూడదు అనే ఒక వాళ్ళ యొక్క వాళ్ళ చైతన్యం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. సో అలాంటి కష్టపడే మనస్తత్వం, కష్టపడే వాళ్ళు, సో వాళ్ళ అక్క పెళ్ళి ఉంది, సో అందరం కలిసి ఎంజాయ్ చేద్దాం, చాలా గ్రాండ్గా చేయాలి అనే ఒకే ఒకే ఉద్దేశంతో వాళ్ళంతా కూడా ఇంటికి వచ్చిన పరిస్థితి. సో గత నెల అక్టోబర్ పదిహేడున ఇంటికి వచ్చారు. పదిహేడున అక్క పెళ్ళి అయిన తర్వాత వెళ్దామంటే వాళ్ళ మమ్మీ ఇంకా ఇంట్లో కొన్ని కొన్ని శుభకార్యాలు ఉంటాయి కదా, సో నోవులు నోచుకోవడం అను, పదహారు రోజుల పండుగ, సో ఇలాంటి జరుగుతూ ఉంటాయి. సో ఎట్టి పరిస్థితిలో ఇంకా కొన్ని కొన్ని పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళంతా కూడా వద్దులే అమ్మా ఇప్పుడే కాదు తర్వాత వెళ్తురు కానీ అని చెప్పి ఆపిన పరిస్థితి. సో యాక్చువల్గా ఆదివారమే బయలుదేరదాం అనుకున్నారు, కానీ వాళ్ళకి ట్రైన్ మిస్ అయిపోవడం వల్ల వాళ్ళు ట్రైన్లో వెళ్ళలేకపోయారు. అండ్ దాని తర్వాత ఏదైతే సోమవారం పొద్దున్నే తాండూరు నుంచి బస్సు హైదరాబాద్ వెళ్తుంది. సో ఫస్ట్ బస్సుని క్యాచ్ చేస్తే మన అందరం కూడా హాస్టల్కి, సో మన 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 కార్యకలాపాలు వెంటనే చూసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు అనే ఒక్క పాయింట్లో వీళ్ళు ముగ్గురు కూడా ఫోర్ థర్టీకి తాండూర్ బస్ స్టాండ్కి రావడం జరిగింది. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ఇద్దరు కలిసి వాళ్ళ ముగ్గురు పిల్లల్ని బస్సు ఎక్కించడం జరిగింది. దాని తర్వాత ఫోర్ ఫిఫ్టీకి ఎప్పుడైతే బస్సు బయలుదేరిందో వాళ్ళెవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేని పరిస్థితి. నిజంగా ఒక మోస్ట్ ఎఫెక్టెడ్ పీపుల్ ఎవరైనా ఉన్నారంటే ఇక్కడ ఎల్లయ్య గౌడ్ అనే వ్యక్తి మాత్రమే. తన ముగ్గురు కూతుళ్ళను ఒకే ఆ ప్రమాదంలో పోగొట్టుకున్నాడు. వాళ్ళకి తెలీదు ఇదే మా చివరి జర్నీ అని కూడా. తాండూరుకు చెందిన ఎల్లయ్య గౌడ్ ఫ్యామిలీ గురించి చెప్పనక్కర్లేదు. ఆయనకు నలుగురు కూతుళ్ళు ఉన్నారు. సో వ్యక్తి వృత్తిరీత్యా ఎల్లయ్య డ్రైవర్గా పనిచేస్తున్నాడు. సో పెద్ద కూతురు వివాహం చేశాడు. మిగతా ముగ్గురు నందిని, సాయిప్రియ, తనూజలను ఉన్నారు. సో వారిని చూసి తమకు అలాంటి కూతుళ్ళు ఉంటే బాగుంటుందని కూడా ఆ ఊళ్ళో వాళ్ళు చాలా మంది అనుకునేవాళ్ళట. సో కూతుళ్ళని ఆ తండ్రి ఎక్కడా కూడా వెనక్కి తగ్గించే ప్రయత్నం చేయలేదు. ఏం కావాలంటే అది ఇచ్చాడు. వాళ్ళ సంతోషం కోసమే ఆయన నిలబడ్డాడు. సో మా కొడుకైనా కూతుళ్ళైనా ఆ ముగ్గురేనని సమయం సందర్భం వచ్చినప్పుడు ఆ ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పిన పరిస్థితి ఆయన ఎల్లయ్య గౌడ్. సో వారిని చూసి మురిసిపోయేవాడు ఎల్లయ్య గౌడ్. సోమవారం రంగారెడ్డి జిల్లా ఘోర ప్రమాదంలో వారంతా మృత్యువాత పడ్డారు. దీంతో ఆ కుటుంబానికి తీరని దుఃఖాన్ని మిగిల్చింది, తల్లిదండ్రులకు తీరని శోకం, అంతులేని ఆవేదన. నిజంగా రెండో కూతురు తనుజ ఎంబీఏ చదువుతోంది. మూడో కూతురు సాయిప్రియ డిగ్రీ థర్డ్ ఇయర్ కాగా చివరి కూతురు నందిని డిగ్రీ ఫస్ట్ ఇయర్ హైదరాబాద్లో చదువుతున్నారు. ఇటీవల బంధువుల పెళ్లి ఉండడంతో, వాళ్ళ అక్క పెళ్లి ఉండడంతో సో సొంతూరుకు వచ్చారు. ఇవాళ రెండో సోమవారం కావడంతో పొద్దున్నే నిద్రలేచి పూజలు చేసి మరీ బయలుదేరారు. సో అవే చివరి పూజ అవుతుందని వీళ్ళు ముగ్గురు కూడా నందిని, సాయిప్రియ, తనూజ తెలుసుకోలేకపోయారు. తెల్లవారుజామున తిరిగి హైదరాబాద్ వెళ్తుండగా వారెక్కిన బస్సు ప్రమాదానికి గురైంది. సో ఆ ముగ్గురిని ఆ విధంగా చూసి చాలా మంది కన్నీరు పెట్టుకున్నారు. ప్రమాదం గురించి తెలియగానే ఆ తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురయ్యారు. తమ పిల్లలకి ఏమీ కాకూడదని ఆ శివయ్యకి మొక్కారు. ఏదైతే ఈ ముగ్గురు కూడా ఎప్పుడైతే ప్రయాణం బస్సు ఎక్కే ముందు పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ అయ్యే ఫ్రెష్ అప్ అయిన తర్వాత దేవుడికి దీపారాధన చేసి మరీ స్టార్ట్ అయ్యారు. సో బస్సు ప్రయాణం ఇది ఇలా జరిగింది, ప్రమాదం జరిగింది పలానా బస్సుకి అని తెలియగానే మా పిల్లలకి ఏం కాకూడదు శివయ్య, అన్నీ నువ్వే చూసుకో అయ్యా అంటూ కూడా వాళ్ళు వస్తూ ప్రార్థనలు కూడా చేశారు. కానీ వచ్చిన తర్వాత చూస్తే వాళ్ళంతా విగత జీవులుగా ఆ తల్లిదండ్రులు ఎదుట కనపడేసరికి ఆ తల్లి గుండె, ఆ తండ్రి గుండె నిజంగా తట్టుకోలేకపోయింది. ఏం చెయ్యాలో అర్థం కాని సిచ్యువేషన్. వాళ్ళ అమ్మకైతే మతి స్థిమితం కోల్పోయింది ముగ్గురు కూతుళ్ళని ఆ ఆ విగత జీవులుగా చూసిన తర్వాత. నిజంగా రక్త సంద్రం కాలేదంతే, ఆ కంకర దాటికి వాళ్ళు బయటికి రాలేని సిచ్యువేషన్. నిజంగా అక్కడ ఆ టిప్పర్ డ్రైవర్ నిర్లక్ష్యమా, పొద్దు పొద్దున్నే విజిబిలిటీ లేకపోవడమా, లేదంటే ఐదేళ్ల క్రితం ఈ రోడ్ ఎక్స్టెన్షన్ చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినా పట్టించుకొని ఇక్కడ తెలంగాణలోని రాజకీయ నాయకులుదా? ఎందుకంటే సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి కూడా ఇదే రోడ్లో వెళ్లాల్సిన పరిస్థితి కొడంగల్కి. సో మరి ఈ పాలకులకి ఏదే ఆ దారులు బాలేవన్న సంగతి తెలీదా? నిజంగా ఎవరిది నిర్లక్ష్యం ఇక్కడ? ఒకే కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లలు తమ తమ జీవితాలని చంపుకునే ఒక ప్రమాద యాత్ర అవుతుందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయని పరిస్థితి. సో మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఎల్లయ్య వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు చనిపోయిన ముగ్గురి ముగ్గురు కూతుళ్ళని తలుచుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది. సో ఒక పక్క వెలికి తీతక ప్రారంభం అవుతుంది, జరుగుతూనే ఉంది రెస్క్యూ ఆపరేషన్. వీళ్ళు మాత్రం గుండె లవిసేలా ఏడుస్తున్నారు. నా కూతురు చనిపోలేదు అంటూ వాళ్ళమ్మ నిజంగా ఆవేదన వ్యక్తం చేస్తుంది. విగత జీవితులుగా కళ్ళెదుటి కనపడుతున్నా నా కూతురు చనిపోలేదు, లెగమ్మ లెగమ్మ నందిని అంటూ కూడా ఆవిడ మాట్లాడుతున్న సిచ్యువేషన్ నిజంగా చాలా ఎమోషనల్ సిచ్యువేషన్ అది. ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ ఎఫెక్ట్ అయింది. ఒక్క ప్రమాదం, ఒక్క నిర్లక్ష్యం. నిజంగా డ్రైవర్ టిప్పర్ లారీ యొక్క డ్రైవర్ నిర్లక్ష్యమా, లేదు రెండు వెహికల్స్ ఓవర్లోడ్తో ఉన్నాయి కాబట్టి ఎవరు నిర్లక్ష్యం, ఎవరు ఆ ప్రాణం ఖరీదు, ఎవరు చెప్పాలి, ఎవరు తీర్చాలి వాళ్ళ ఆవేదన? మస్తుగా కామెంట్ చేయండి.